సింగరేణి ఎన్నికలు మొదలైన కుమ్ములాటలు. ఇక వివరాల్లోకి వెళ్తే టీబీజీకేఎస్ యూనియన్ నాయకులు ఐఎన్టీయూసీలో చేరడం వల్ల యూనియన్లో పనిచేస్తున్న క్యాడర్ తగ్గుతుందని పలువురు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. నాయకులు మాట్లాడుతూ కొత్తగా వచ్చిన నాయకులు కార్యకర్తలు తమని వెనుకకు తోస్తున్నారని, కొత్తగా చేరిన వారు వెనుకనే ఉండాలని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో స్వల్ప ఘర్షణ జరిగింది.
నేను చంద్రబాబు అడిగిన వాడు చెప్తున్నా, చంద్రమోహన్ ప్రసాద్ గారు ఫోన్ చేసి ఒక్క నిమిషం ఆగు.
వచ్చిన నేను అన్నగారు వీళ్ళు అడుగు ఆడదైతుంది.
చంద్రమోహన్ నీకు చెప్తా, ఇగో జనక్
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, నువ్వు ఆగు. ఒక్క నిమిషం.
అన్న
దయచేసి చెప్తా అన్నాడు కదా,
తర్వాత
అన్న ఒక్క నిమిషం మీరు ఆగు.
మిమ్మల్ని గొడవ పెట్టాలని కాదు.
ఇలా పైపీ మీద ఎవరు రాలే, నిన్న కథ పట్టుకొని గంట కడ రాకుండా మేము రాకపోరా.
అన్న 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 మిమ్మల్ని గొడవ పెట్టాలన్న ఉద్దేశం మాకు లేదు. మిమ్మల్ని గొడవ పెట్టాలన్న
పైపీలో ఏం జరిగింది?
ఒక్క నిమిషము.
ఉద్దేశం మాకు లేదు. అదే ఆగండి అన్న, ఒక్క నిమిషం
మీరు లూప్ లైన్లు ఉండండి, దేనికన్నా అవుతారు
అన్న. ఒక్కటి దయచేసి మీరు ఇప్పుడు సింగరేణి వినండి,
అందరు కష్టపడేది యూనియన్ గెలుపు కోసం కాదా?
కోసమే.
ఆగండి,
మీరంటే మాకు అభ్యంతరం లేదు,
మీ ఒక్క నిమిషం తమ్ముడు,
అభ్యంతరం లేదు.
కానీ రివర్స్ పోతారు.
అన్న ఒక్కటి నేను మాట్లాడతా, దయచేసి మాట్లాడు.
నువ్వు మాట్లాడు, నువ్వు మాట్లాడు, ఒక్కటే నువ్వు మాట్లాడు, అన్న అన్న ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఆగు, నేను ఒక్క నిమిషం అన్న అన్న ఒక్క అన్న
నువ్వు మాట్లాడు, 2 నిమిషాలు చెప్పే టైంలో వ్యతిరేకిస్తా. నువ్వు అడిగిన దానికి చెప్పే క్రమంలో ఎవరు అడిగినరు అన్నావు, జనక్ ప్రసాద్ గారు అడిగిండ్రు. మీరందరూ ఇంటికి వచ్చారు.
అంటే ఓకే ఓకే
కావున కాదు, మీరు
ఒక్క నిమిషం అన్న
ఓకే అన్న,
సొంతంగా రాలేదు.
అన్న ఒక్క నిమిషం ఆగే, తమ్ముడు ఒక్కటే నిమిషం, ఒక్కటే నిమిషం. మీరు ఆవేదన పడేది యూనియన్ గెలవాలనే కదా.
అవును
అన్నం తీసుకొచ్చింది నాయకత్వం కూడా యూనియన్ గెలవాలనే.
అవును, మరి ఎవరికి చెప్పి తీసుకొచ్చిర్రు?
వినండి వినండి తమ్ముడు,
అన్న సామాన్ ఆయన ఆఫీస్ కాడ మాట్లాడదాం, ఈడ వద్దు, ఆఫీస్లో మాట్లాడదాం.
లేదు లేదు, మాట్లాడదాం. అరే 5 నిమిషాలు మాట్లాడితే ఏమవుతుంది?
మాట్లాడన్నా.
ఒక్క నిమిషం ఆగండి, ఆగండి, ఒక్క నిమిషం ఆగండి తమ్ముడు, ఆగండి.
ఇప్పుడు ఎవరు
భిన్నాభిప్రాయాలు ఉన్నాయి కానీ లక్ష్యం గెలిపే కదా. గెలుపు కోసం సంబంధించినటువంటి ఒక్క నిమిషం మాట్లాడు,
మరి కష్టపడ్డ వాళ్ళ పరిస్థితి ఏంది? ఇవాళ ఆయనను ముందట వేసి మన పరిస్థితి ఏంది?
చందన మాట్లాడదామా?
మాట్లాడతా నాకు తమ్మి. అన్న ఒకటే నిమిషం.
అన్నగారు మాకు అలా అత్త అభ్యంతరం లేదు, కానీ కండువాలు వేసుకొని ముందు బెంచ్లో ఉండేసరికి మైనస్ అవుతుంది.
ఓకే ఓకే ఓకే,
ఇలా ఆర్కే పైబీలు ఏమైంది? నీలం
ఒక్క నిమిషం,
మాట్లాడండి మాట్లాడండి
సదే వీళ్ళే మళ్ళా వీళ్ళే వస్తారు, మేము రాంపోమంటే మనం బతిలాడే
అందరన్నా మీ మీద వ్యతిరేకత ఉన్నది,
ఒక్క నిమిషం ఆగు.
అవును, నీ మీద.
మీ మీద వ్యతిరేకత ఉన్నది సదన్నా,
నాకు
అది నువ్వు అంటే మాకు కండు వేసుకోకు, నీ మీద వ్యతిరేకత ఉన్నది, నువ్వు కండు వేసుకోవద్దు ఈ మధ్య కాలంలో.
మీ మీద వ్యతిరేకత ఉన్నది ఉన్నది.
తర్వాత కండు వేసుకుంటే ఏమవుతుంది?
మీరు పిలుస్తేనే కదా వచ్చింది.
నేను చెప్తా.
అగో ఈయన వచ్చిందా?